జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఆల్రెడీ రెండు ప్లేసులు చూసేసాం కండి అయోధ్యలో. ఇది మూడో ప్లేసు. దీని పేరు హనుమాన్ గడి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాము. అక్కడ మేము వెళ్ళగానే విపరీతమైన జనం కనిపించేసరికి అమ్మ బాబోయ్ ఎలా దర్శనం అవుద్దని చెప్పేసి భయపడిపోయాము. అక్కడ ఒకళ్ళు వచ్చేసి మనిషికి రెండు వందలు ఇస్తే నేను డైరెక్ట్గా తీసుకెళ్తానని చెప్పేసి అన్నాడనమాట. మనిషికి రెండు వందలు అంటే మేము ఒప్పుకోలేదు. ఈలోపు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఒక్కన వంద అంది. వంద అనగానే ఒప్పేసుకున్నాడు అనమాట. ఇంకో ఫ్రెండ్ వచ్చి ఏ ఎందుకు అలా ఒప్పుకున్నారా, అలా కాదని చెప్పేసి మొత్తానికి కూడా ఐదు వందలకే మాట్లాడింది. దానికి కూడా ఒప్పుకొని తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళడం అంటే ఇదిగోండి ఇక్కడ జనాలు చూసాం కదా, పక్క సందులోనే పైకి అప్పెక్కేసి మెట్లు ఎక్కితే స్వామివారి గుడి. ఇదిగోండి ఇట్లా ఉన్నారనమాట జనం. దీనికి తీసుకొచ్చి అక్కడ వదిలేశాడు. ఇంకా మాకు చెప్పడం ఏంటి, డైరెక్ట్ దర్శనానికి తీసుకెళ్ళిపోతాను మిమ్మల్ని అని చెప్పేసి అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే స్వామివారికి హారతిస్తున్నారనమాట. విపరీతమైన జనం ఉన్నారు. ఇంకా అసలు చూడడానికి కూడా తోసుకొని తోసుకొని వెళ్ళాల్సి వచ్చింది. అదిగోండి స్వామివారు ముందు చూస్తే మనకు అర్థం కారనమాట, క్లియర్గా చూడాలి. మీకు లాస్ట్లో ఫోటో పెట్టాను చూడండి. ఇంకా అక్కడ కూడా గుడిని డెవలప్ చేయాల్సిన పని అయితే ఇంకా చాలా ఉందన్నమాట. రంగులు అవి వేస్తున్నారు. చెప్పాను కదా దీపావళి అని చెప్పేసి అంతా కూడా డెకరేషన్ చేస్తున్నారనమాట. ఇంకా ఇదిగోండి స్వామివారిని కరెక్ట్గా చూడండి, మీకు అర్థమవుద్ది. ఇంకా అక్కడ నుంచి అలా వదిలేసి అబ్బాయి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మేము దర్శనం చేసుకొని మళ్ళీ మేము కిందకు వచ్చేసామన్నమాట. వచ్చాక అప్పుడు ఐదు వందలు అడుగుతున్నాడు. నువ్వు మాకు చెప్పింది ఏంటి, చేసింది ఏంటి అని చెప్పేసి అడిగితే, లేదు లేదు నేను తీసుకెళ్ళాను, మీకు దర్శనం అయింది కదా, అక్కడ ఆల్రెడీ హారతిస్తున్నారు, అందుకని లోపలికి వెళ్ళడానికి కుదరలేదు అని చెప్పేసి వంక చెప్తున్నాడు. ఇలా కాదు అని చెప్పి మేము అతనికి మూడు వందలు ఇచ్చామండి చివరికి. ఇంకా అట్లాగా ఎక్కడ దొరికితే అక్కడ మనల్ని మోసం చేయడానికే చూస్తారనమాట. అందుకనే మీకు ఈ స్టోరీ అంతా చెప్పాను. వెళ్ళినప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకొని జాగ్రత్తగా మనీ ఇవ్వండి. ఓకేనా? ఉంటాను.